Yesu ప్రభు లేఖనము సెలవిస్తా ఉన్నది, రెండు దారులున్నవని లేఖనం సెలవిస్తా ఉన్నది. ఒకటి పరలోకము, మరి ఒకటి నరకము. అది ప్రతి మానవునికి ఉన్నది, నమ్మని ప్రతి ఒక్కరికి ఉన్నది. ఎలాగ ఉన్నదంటే ఆ నరకం అనేది పరలోకం అనేది దేవుడు సృష్టించిందే. నరకము మానవుని కోసం మాత్రము సృష్టించలేదు. అది తెలుసుకోవాలంటే మందిరానికి రండి, వివరించబడుతుంది. ముఖ్యంగా రెండు దారులు ఉన్నవి. నరక ద్వారములో ప్రతి ఒక్కరు వెళ్తా ఉన్నారు, పాపం చేసిన ప్రతి ఒక్కరు. అందుకని లేఖనం అంటా ఉంది, పాపం వల్ల వచ్చు జీతము మరణము, యేసుక్రీస్తు నందు నిత్య జీవం అంటా ఉన్నాడు. అయితే పాపము చేయని మనిషి ప్రపంచంలో ఎవరు లేరు. ప్రతి మనిషి కూడా పాపం చేస్తా ఉన్నాడు. పాపం చేసిన ప్రతి మనిషి కూడా నరకానికి వెళ్ళిపోతా ఉన్నాడు. నరకం అనగా అగ్ని ఆరదు, పురుగు చావదు, ఏడ్చుడు పళ్ళు కొరుకుతా ఉంటది. ఆత్మ అంటే గాలి కాదు, దానికి పళ్ళు ఉంటది, మళ్ళీ శరీరం పొదిగించబడుతుంది, కాలుతా ఉంటది, మళ్ళీ పొదిగించబడతా ఉంటది, కాలుతా ఉంటది, పురుగులు కరుస్తా ఉంటాయి, మంటలలో కాలుతా ఉంటాయి. కానీ చావు రాదు. యుగ యుగములు నీకు శిక్షలు ఉన్నాయి నరకములో. ఇక్కడ తప్పు చేస్తే ఎలాగా జైలు శిక్షలు వేస్తున్నారో, నువ్వు జీవించిన జీవితానికి నీ పాపములే నరకానికి తీసుకెళ్తాయి. అందుకే భూమి మీద ఉన్నప్పుడు మారు మనసు పొంది పాపములు విడిచి ప్రభు నమ్ముకుంటే ఆ యేసుక్రీస్తు నందు నిత్య జీవము నీకు అనుగ్రహించబడుతుంది. ఆ నిత్య జీవం అనగా పరలోక రాజ్యం. యేసు ప్రభు లేఖనం అంటుంది, నేనే మార్గము సత్యము జీవం అంటా ఉన్నాడు. ఒక ఊరికి వెళ్ళాలంటే మార్గం ఎలాగ ఉన్నదో, పరలోకము చేరాలన్నా, ప్రభు దగ్గరికి వెళ్ళాలన్నా, ఆ నరకము తప్పించుకోవాలన్నా ఆ మార్గమై ఉన్న యేసయ్య దగ్గరికి వస్తే ఆ నిత్య జీవాన్ని నీకు అనుగ్రహిస్తాడు. అది నీ ఇష్టం, ఎవరు బలవంతము చేసేది కాదు. నీ ఇష్టముతోనే నరకానికి వెళ్ళొచ్చు, పరలోకానికి వెళ్ళొచ్చు. ఫ్రీడమ్ ఇచ్చాడు దేవుడు. కానీ బలవంతము క్రైస్తవులు చేయరు, యేసుక్రీస్తు చేయరు. అది నీకు వదిలేస్తా ఉన్నాడు. కాబట్టి సహోదరుడా సహోదరి, వింటున్నా నీవు గ్రహించుకొని రెండు దారులను ఎన్నిక చేసుకో. నరకానికి వెళ్తే కష్టాలు శ్రమలను అక్కడికి వెళ్తావా? పరలోకములో నెమ్మది ఉన్నది, విందు ఉన్నది, నెమ్మది శాంతిని ఇస్తాడు, ఆరోగ్యంగా ఉంటావు, దేవుని స్తుతించుకుంటుంటావు. అక్కడికి వెళ్తావా? ఎక్కడికి వెళ్తావు? ఈ దినమే నిర్ణయం చేసుకో. నేడే రక్షణ దినము. నీకోసం ఈ మాటలు దేవుడు ప్రకటింపజేస్తూ ఉంటున్నాడు. వింటున్న నీవు గ్రహించుకొని రెండు దారులను ఒక దారిని ఎన్నుకో, పరలోక దారిని ఎన్నుకొని రక్షణ పొందమని ప్రభు పేరిట ఈ మాటలు మీకు చెప్తూ ఈ మాటలు ప్రేమపూర్వకంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఈ మాటలు ప్రభు దీవించునుగాక. ఆమేన్.